అందరికీ నమస్కారం. జై భారత్, జై జై భారత్. ఈరోజు సాయంత్రం ఇలా వాకింగ్ కానీ మా ఊరి చెరువులోకి వచ్చాను. చెరువులో మాత్రం పూర్తిగా వాటర్ లేదు, కానీ పచ్చని గడ్డి, స్వచ్ఛమైన గాలి, మంచి వాతావరణం. విషయం ఏంటంటే, ఈ వీడియో చేయడానికి ప్రధాన కారణం, ప్రతి ఒక్కరింట్లో బైక్ ఉంటుంది, కానీ ఎవ్వరూ హెల్మెట్ వాడరు. చిన్న చిన్న ప్రమాదాలకే, ఈ మధ్యకాలంలో చిన్న చిన్న ప్రమాదాలకే తలకు గాయమై ఎంతోమంది చనిపోతున్నారు. దానికి ప్రధాన కారణం హెల్మెట్ లేకపోవడం, హెల్మెట్ పెట్టుకోకపోవడం. కొంతమంది అయితే హెల్మెట్ పెట్టుకొని కింద లాక్ చేయకుండా, ఏదైతే క్లిప్ ఉంటుందో అది క్లోజ్ చేయకుండా హెల్మెట్ పెట్టుకొని ప్రయాణాలు చేస్తారు. అలాంటి వాళ్ళు కూడా ఎంతోమంది చనిపోతున్నారు. లాక్ చేయడం కూడా ఇంపార్టెంట్. అయితే కుటుంబానికి మన అవసరం ఎంతో ఉంది, మనకు కూడా కుటుంబంపై ఎంతో బాధ్యత ఉంది. దయచేసి ప్రతి ఒక్కరూ హెల్మెట్ వాడదాం. హెల్మెట్ యొక్క ప్రాధాన్యతను ప్రతి ఒక్కరికి తెలియజేద్దాం. దయచేసి ఈ విషయం అర్థం చేసుకుంటారని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి ఈ విషయాన్ని తెలియజేయండి. Thank you. జై భారత్, జై జై భారత్.